ఫ్రెండ్స్, ఏప్రిల్ ఇరవై రెండో తేదీన పహల్గాం దాడి అనేది జరిగింది. అయితే ఈ దాడి ఒక్కసారిగా భారతదేశంతో పాటుగా ఉగ్రవాదానికి సంబంధించి ప్రపంచం అంతా ఉలిక్కిపడింది. ఎందుకనంటే అమాయకపు ఇరవై ఆరు ప్రజలన్నీ ఉత్తినే టూరిస్టులుగా వచ్చి పాపం వాళ్ళ ఫ్యామిలీతో గడుపుకుందాం అనుకున్న సమయానికి పెద్ద రచ్చ జరిగింది. అయితే ఈ మొత్తం జరిగిన అంటే పహల్గాం దాడి కానీ, ఆ తర్వాత భారత్ ఇప్పుడు చేస్తున్న పాకిస్తాన్తో యుద్ధం కానీ, పాక్ తిరుగుబాటు కానీ, భారత్ తిరుగుబాటు కానీ, ఇంత పెద్ద యుద్ధ వాతావరణం నెలకొల్పడానికి నెలకొల్పడానికి ప్రధానమైన కారణం ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి. ఇతను ఎవరు అనుకుంటున్నారా? పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ అయిన ఆసిఫ్ మునీర్. అయితే నిజానికి పాకిస్తాన్లో ఎలా ఉంటుంది అంటే ప్రైమ్ మినిస్టర్ది ప్రెసిడెంట్ది పెద్దగా ఏమీ ఉండదు, అంతా కూడా ఈ మిలిటరీ చీఫ్స్ డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళకే ఉంటుందన్నమాట. అయితే డిఫెన్స్ చీఫ్ అయిన ఆర్మీ చీఫ్ అయిన ఈ ఆసిఫ్ మునీర్ చేసిన పెద్ద పెంట పని వల్లనే ఇంత ఇంత ఉద్రిక్తత నెలకొంది. ఇంతమంది ప్రజలు లబోదిబోమంటున్నారు. ఇరు దేశాల మధ్య శాంతి అనేది పోయి మొత్తం ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోతుంది. అసలు జరిగిన విషయం ఏంటంటే ఏప్రిల్ ఇరవై రెండు కన్నా ముందు ఇతను అందరినీ కూర్చోబెట్టి, అంటే పాకిస్తాన్కి సంబంధించిన అధికారులు, ఆర్మీ, నేవీ, దీనికి సంబంధించిన త్రిదళ చీఫ్స్, దానికి సంబంధించిన అధికారులు అందరినీ కూర్చోబెట్టి భారత్ పాకిస్తాన్ ఎప్పుడూ ఒకటి కాదు, హిందూ ముస్లిం ఎప్పుడూ ఒకటి కాదు, వాళ్ళు వేరే మనం వేరే, ఎప్పటికైనా సరే కాశ్మీర్ అనేది మన జెగ్యులర్ వెయిన్, అంటే మన మానవ శరీరంలో ప్రధానమైన నరాన్ని జెగ్యులర్ వెయిన్ అంటారు. ఆ దా ఆ నరాన్ని పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ని అలా చూసుకుంటారు అని చెప్పాడు అనమాట. అంటే అక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టాడు. ఇలా జరిగిన కరెక్ట్గా మూడు రోజులకి పహల్గంలో దాడి జరిగింది. పహల్గంలో దాడి జరగటము, ఇతని వ్యాఖ్యలు మొత్తం అంతా కూడా ఇది ప్రీ ప్లాన్డ్ గా జరిగిందని కూడా మనందరం స్పష్టంగా చూసాం. అసలు వీడెందుకు అంత పిచ్చి వాగుడు వాగాడు అంటే, ఇక్కడ ఆర్మీ చీఫ్ ఒక పదవి కేవలం మూడేళ్ళు మాత్రమే ఉంటుంది. మళ్ళీ అక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టి ముస్లిం హిందూ అన్న విభేదాలు తీసుకొస్తే ఆ మాటలకి అక్కడున్న దేశ ప్రజలు ఉవ్వెత్తున విప్లవం రేకెత్తించి ఇతన్ని మళ్ళీ ఎన్నుకుంటారన్న ఒక చిన్న స్వార్థంతో ఇంత పెద్ద రచ్చకి దారితీశాడు. అయితే ఇక ఇప్పుడు ఇతని పరిస్థితి కుక్కలు చింపిన విస్తరిగా మారిపోయింది. అయితే ఎప్పుడైతే మొదటిగా ఈ పహల్గం దాడి జరిగిన తర్వాత భారత్ ఖచ్చితంగా మేము ఏదో ఒకటి చేస్తామన్నప్పుడే ఇతను వెళ్ళి బంకర్లో దాక్కున్నాడు. ఆ తర్వాత బయటకు వచ్చి రెండు కుక్క అరుపులు అరిచాడు. అక్కడితో అవ్వలేదు. ఇప్పుడు భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత ఎక్కడికి మాయమైపోయాడో తెలియదు. ఆల్రెడీ ఆ దేశ ప్రైమ్ మినిస్టర్ అయిన షాబాజ్ అహ్మద్ బహ్రెయిన్కి తన కుటుంబంతో పాటు వెళ్ళిపోయినట్టు సమాచారం. అయితే ఇతను వెళ్దాం అనుకుంటే మాత్రం పాకిస్తానీ ప్రజలు అలాగే బలూచ బలూచిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఇతన్ని పూర్తిగా అడ్డుకొని ఇతని ఇంటిపైన దాడి చేయడం మొదలుపెట్టారు. దాంతో ఇక ఇప్పుడు ఆసిఫ్ మునీర్ని అక్కడున్న పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. అయితే ఇతన్ని దించేసి ఇప్పుడు ఏదో ఒక పొజిషన్లో ఇమ్రాన్ ఖాన్ని తీసుకురావాలని పాకిస్తానీలు కోరుకుంటున్నారు. అయితే నిజానికి కోరుకుంటున్న వాళ్ళు కూడా మామూలు సివిలియన్స్ అయితే అస్సలు కాదు. ఎందుకనంటే వాళ్ళు ప్రాణాన్ని చేతిలో పట్టుకుని ఎక్కడికి పారిపోవాలో అర్థం కాక బిక్కు బిక్కుమంటూ ఇంట్లో ఉన్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఇక్కడ ఇలాంటి ఉగ్రవాద చర్యలను ఎక్కువగా రెచ్చగొట్టే వాళ్ళే ఇటువంటి పనులు చేస్తున్నారు. అయితే ఇతను చూపించిన స్వార్థానికి ఇప్పుడు ఇరు దేశ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత యుద్ధం వాతావరణం నెలకొంది, ఎన్ని కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది, ప్రపంచం అంతా కూడా పూర్తిగా నాశనం అయ్యే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ ఆసిఫ్ మునీర్. ఇటువంటి వాడిని ఏం చేసినా తప్పులేదు. అయితే ఇప్పుడు కనుక పాకిస్తానీ ప్రజలకి ఈ మొత్తం కథ వెనకాల ఉన్నది వెధవే అని తెలిస్తే మాత్రం ఉరిశిక్ష ఖాయమని అంటున్నారు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు. ఇప్పటికే తనని పోలీసు అదుపులు తీసుకుంటున్నామని అర్థమవుతోంది. మరి దీని గురించి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి. కొంతమంది అధికారులు అధికార దాహంతో, డబ్బు దాహంతో మత విద్వేషాలు రెచ్చగొట్టి సామాన్య ప్రజల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో వీళ్ళిద్దరిని చూస్తే అర్థమవుతుంది. వీళ్ళిద్దరిని ఏం చేసినా పాపం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.